పుడమి తల్లి కవిత శీర్షిక పేరు. ఈ కవితను రాసిన వారు వారణాసి భానుమూర్తి రావు. పుడమి తల్లి. ఒకప్పుడు నగరం దేహమంతా పచ్చని పొలాలు, చల్లని తోటలు. ఇప్పుడు ఎక్కడ చూసినా కాంక్రీటు మొలకలు, భవనాల తుమ్మముళ్ళు. ఇప్పుడు నగరాలంతా ఎక్కడ చూసినా శ్మశానాలు, శవాలు కాలుతున్న కమురు వాసన. ఇప్పుడు నగరాలంతా ఎక్కడ చూసినా శ్మశానాలు, శవాలు కాలుతున్న కమురు వాసన. బిల్డింగులకు పూస్తున్న రూపాయల కోసం కక్కుర్తుపడి మానవ జీవితాల్ని బలి కోరుతున్న బిల్డాసురులు, భూపిపాసులు. గడ్డి పండని భూముల్లో ఆహారం దొరక్క ప్లాస్టిక్ కాగితాల్ని తిని ప్రాణాల్ని పోగొట్టుకున్న గోమాతలు, జీవాలు. నరుకుతున్న అడవుల్ని చూసి కన్నీరు కారుస్తూ నగరాల వైపు పరిగెడుతున్న అడవి జంతువులు. కారణమేదైనా కానీ ప్రకృతి సమతౌల్యం దెబ్బతీస్తున్న మనం ఏనాటికి క్షంతవ్యులము కాము. కారణమేదైనా కానీ ప్రకృతి సమతౌల్యం దెబ్బతీస్తున్న మనం ఏనాటికి క్షంతవ్యులం కాము. గతకాలపు పచ్చదనపు వైభవం హరించుకుపోయి నా దేశం ఎండిపోయింది. గతకాలపు పచ్చదనపు వైభవం హరించుకుపోయి నా దేశం ఎండిపోయింది. నేడు రైతన్నలు భూకబ్జా కామందుల ఆగడాలకు బలి అయి ఉరేసుకుంటున్నారు. నేడు రైతన్నలు భూకబ్జా కామందుల ఆగడాలకు బలి అయి ఉరేసుకుంటున్నారు. ధాన్యరాశులు కురిపించిన మాగాణి భూమి తల్లికి ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది. ధాన్యరాశులు కురిపించిన మాగాణి భూమి తల్లికి ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది. నేడు నా భరతమాత పచ్చని పొలాల కోసం పరితపిస్తోంది. నేడు నా భరతమాత పచ్చని పొలాల కోసం పరితపిస్తుంది. అభివృద్ధి పేరుతో ధృతరాష్ట్ర పాలన చేస్తున్న గాంధారీలు ఈ రాజకీయ నాయకులు. అభివృద్ధి పేరుతో ధృతరాష్ట్ర పాలన చేస్తున్న గాంధారీలు ఈ రాజకీయ నాయకులు కళ్ళు తెరచి భూమి తల్లిని కాపాడుకోవాలి. కళ్ళు తెరచి భూమి తల్లిని కాపాడుకోవాలి. బీటలు వారిన పుడమి తల్లిని ఆదుకోవాలి. బీటలు వారిన పుడమి తల్లిని ఆదుకోవాలి. పుడమి తల్లి ప్రకృతిని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మన భావితరాలకు మంచి మంచి విశ్వాన్ని, ఈ ప్రకృతిని అందించాలంటే మనము ఈనాడే కళ్ళు తెరిచి మన భూమి తల్లిని కాపాడుకోవాలి అని ఈ కవిత ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. ఈ కవిత కెనడా తెలుగు తల్లి కవితల పోటీలో 1/7/2023 నాడు బహుమతి పొందిన కవిత ఇది. ఈ కవిత నాకు చాలా సంతృప్తికరమైనటువంటి కవిత. శ్రోతలారా, మనము ఈ భూమిని కాపాడుకోకపోతే రేపు మన భవిష్యత్తు ఏమవుతుందో, ముందు తరాల వారు ఎలా బతుకుతారో కొంచెం ఆలోచించండి. రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ, ప్రజాసేవకులు కానీ, ప్రజలు కానీ ఈ భూమాతను రక్షించుకోవాల్సిన ధర్మం మన ముందర ఉంది. ప్రకృతిని రక్షించండి, ఆ ప్రకృతి మనల్ని రక్షిస్తుంది. పుడమి తల్లి కవిత విన్నారు కదా. ఈ కవిత నచ్చినట్లయితే మీరు ఈ కవితను 10 మందికి షేర్ చేసి వినిపించండి. ఇది ఇక ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మీ ఫ్రెండ్స్కి కాస్త షేర్ చేయండి. కవిత పేరు పుడమి తల్లి, రాసిన వారు వారణాసి భానుమూర్తిరావు. స్వస్తి.